ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం. ముందుగా welcome to our channel Tirumala Tirupati updates. ఈరోజు మే 10, 2024 శుక్రవారం. ఈరోజు తిరుమలలో భక్తుల రద్దీ అయితే సాధారణంగానే ఉందండి. తిరుమలలో శ్రీవారిని దర్శించుకోవడానికి మొత్తం 10 కంపార్ట్మెంట్లలో అయితే భక్తులు వేచి ఉన్నారండి. ఎటువంటి దర్శనం టికెట్స్ లేకుండా సర్వదర్శనానికి వెళ్ళే భక్తులకైతే 8 గంటల సమయం అయితే పడుతుందండి. ఇప్పుడు 300 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్ ఉన్న వాళ్ళకి గంట నుంచి 3 గంటల సమయం అయితే పడుతుంది. స్లాటెడ్ సర్వదర్శనం SSD tokens ఉన్న వాళ్ళకి 3 నుంచి 4 గంటల సమయం అయితే పడుతుంది. ఈ స్లాటెడ్ సర్వదర్శనం టికెట్స్ని అంటే SSD tokens అంటామండి. ఈ టోకెన్స్ తిరుపతిలోని 3 ప్లేస్లలో ఇస్తున్నారండి. ఆ ప్లేసెస్ ఏవంటే బస్టాండ్కి ఆపోజిట్లో ఉన్న శ్రీనివాసంలోను, రైల్వే స్టేషన్కి ఆపోజిట్లో ఉన్న విష్ణు నివాసంలోను, రైల్వే స్టేషన్కి బ్యాక్ సైడ్లో ఉన్న గోవిందరాజస్వామి సత్రాల్లోనూ ఇస్తున్నారండి. సో అక్కడికి మీ ఆధార్ కార్డ్స్, ప్రతి ఒక్కరి ఆధార్ కార్డ్స్ తీసుకెళ్ళి అక్కడ సర్వదర్శనం టికెట్స్ని పొందొచ్చు. ఎటువంటి దర్శనం టికెట్స్ లేకుండా సర్వదర్శనానికి వెళ్ళే భక్తులకైతే మధ్యాహ్నం పైన 8 గంటల కంటే ఎక్కువ సమయం పట్టే అవకాశం అయితే ఉందండి. నిన్నటి దర్శన వివరాలు. నిన్న మొత్తం 66,508 మంది భక్తులైతే శ్రీవారిని దర్శించుకున్నారండి. తలనీలాలు 25,996 మంది సమర్పించుకున్నారు. హుండీ కానుకలు 2,97,00,000 అయితే వచ్చాయండి. నిన్న మొత్తం శ్రీవారిని దర్శించుకోవడానికి 10 కంపార్ట్మెంట్లలో అయితే భక్తులు వేచి ఉన్నారు. మే 21 నుండి 29వ తేదీ వరకు రిషికేశ్లోని శ్రీ వెంకటేశ్వర స్వామివారి వార్షిక బ్రహ్మోత్సవాలు. రిషికేశ్లోని ఆంధ్ర ఆశ్రమంలో గల శ్రీ వెంకటేశ్వర స్వామివారి ఆలయంలో మే 21 నుండి 29వ తేదీ వరకు వార్షిక బ్రహ్మోత్సవాలు వైభవంగా జరగనున్నాయి. మే 14న కోయిలాల్వార్ తిరుమంజసం, మే 20వ తేదీ సాయంత్రం సేనాధిపతి ఉత్సవం అంకురార్పణ నిర్వహిస్తారు. బ్రహ్మోత్సవాల్లో ప్రతిరోజు ఉదయం 7:30 నుండి 9 గంటల వరకు, రాత్రి 7 నుండి 8:30 గంటల వరకు స్వామివారి వాహన సేవలైతే నిర్వహిస్తారండి. అలాగే ఆగస్టుకు సంబంధించిన దర్శనం టికెట్లు, శ్రీవారి ఆర్జిత సేవ టికెట్ల గురించి సంబంధించిన వివరాలను ఇప్పుడైతే చూద్దామండి. మే 18న శ్రీవారి ఆర్జిత సేవా టికెట్ల కోటా విడుదల. తిరుమల శ్రీవారి ఆర్జిత సేవా టికెట్లకు సంబంధించిన ఆగస్టు నెల కోటాను మే 18న ఉదయం 10 గంటలకు టీటీడీ ఆన్లైన్లో విడుదల చేయనుంది. ఈ సేవా టికెట్ల ఎలక్ట్రానిక్ డిప్ కోసం మే 20వ తేదీ ఉదయం 10 గంటల వరకు ఆన్లైన్లో నమోదు చేసుకోవచ్చు. ఈ టికెట్లు పొందిన వారు మే 20 నుండి 22వ తేదీ మధ్యాహ్నం 12 గంటల లోపు సొమ్ము చెల్లించిన వారికి లక్కీ డిప్లో టికెట్లు మంజూరవుతాయి.
కళ్యాణోత్సవం, ఊంజల్ సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం, సహస్ర దీపాలంకరణ సేవా టికెట్ల కోట. అదేవిధంగా శ్రీవారి ఆలయంలో ఆగస్టు 15 నుండి 17వ తేదీ వరకు నిర్వహించనున్న వార్షిక పవిత్రోత్సవాల సేవా టికెట్లను మే 21వ తేదీన ఉదయం 10 గంటలకు ఆన్లైన్లో విడుదల చేస్తారు. మే 21న వర్చువల్ సేవల కోటా విడుదల. వర్చువల్ సేవలు వాటి దర్శన స్లాట్లకు సంబంధించిన ఆగస్టు నెల కోటాను మే 21న మధ్యాహ్నం 3 గంటలకు టీటీడీ ఆన్లైన్లో విడుదల చేయనుంది. మే 23న అంగప్రదక్షిణం టోకెన్లు. ఆగస్టు నెలకు సంబంధించిన అంగప్రదక్షిణం టోకెన్ల కోటాను మే 23న ఉదయం 10 గంటలకు టీటీడీ ఆన్లైన్లో విడుదల చేయనుంది. శ్రీవాణి టికెట్ల ఆన్లైన్ల కోటా. శ్రీవాణి ట్రస్టు టికెట్లకు సంబంధించిన ఆగస్టు నెల ఆన్లైన్ కోటాను మే 23వ తేదీ ఉదయం 11 గంటలకు టీటీడీ విడుదల చేయనుంది. వృద్ధులు, దివ్యాంగుల దర్శన కోట. వయోవృద్ధులు, దివ్యాంగులు, దీర్ఘకాలిక వ్యాధులున్నవారు తిరుమల శ్రీవారిని దర్శించుకునేందుకు వీలుగా ఆగస్టు నెల ఉచిత ప్రత్యేక దర్శనం టికెట్ల కోటాను మే 23న మధ్యాహ్నం 3 గంటలకు టీటీడీ ఆన్లైన్లో విడుదల చేయనుంది. మే 24న ప్రత్యేక ప్రవేశ దర్శన టికెట్ల కోటా విడుదల. ఆగస్టు నెలకు సంబంధించిన ప్రత్యేక ప్రవేశ దర్శన టికెట్ల కోటాను మే 24న ఉదయం 10 గంటలకు టీటీడీ ఆన్లైన్లో విడుదల చేయనుంది. తిరుమల తిరుపతిలలో గదుల కోటా విడుదల. తిరుమల తిరుపతిలలో ఆగస్టు నెల గదుల కోటాను మే 24న మధ్యాహ్నం 3 గంటలకు ఆన్లైన్లో విడుదల చేస్తారు. మే 22న శ్రీవారి సేవా కోటా విడుదల. తిరుపతి శ్రీవారి సేవా కోట ఉదయం 11 గంటలకు, నవనీత సేవ మధ్యాహ్నం 12 గంటలకు, పరకామణి సేవ మధ్యాహ్నం 1 గంటకు ఆన్లైన్లో విడుదల చేయనున్నారు. మన టీటీడీ అఫీషియల్ వెబ్సైట్లో లాగిన్ అయ్యి అక్కడి నుంచి శ్రీవారి ఆర్జిత సేవలు, అక్కడి నుంచి శ్రీవారి ఆర్జిత సేవలు దర్శన టికెట్లు బుక్ చేసుకోవాలని మన టీటీడీ అఫీషియల్ వెబ్సైట్లో లాగిన్ అయ్యేసి అక్కడి నుంచి శ్రీవారి ఆర్జిత సేవలు దర్శన టికెట్లు వసతికి సంబంధించి మనం టికెట్స్ అయితే బుక్ చేసుకోవచ్చండి. తిరుమల శ్రీవారి దర్శనానికి సంబంధించి ఎటువంటి సందేహాలున్నా కామెంట్ సెక్షన్లో తెలుపగలరు. మీ సందేహాలను నెక్స్ట్ వీడియోలో అయితే తెలియజేస్తామండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. సో that ఈ ఇన్ఫర్మేషన్ చాలామంది శ్రీవారి భక్తులకైతే రీచ్ అవుతుందండి. ఓం నమో వెంకటేశాయ. సర్వేజన సుఖినో భవంతు.
నమో వెంకటేశాయ.